Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి.
mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు ఉన్నాడా? ఉంటే దేవుడు ఎక్కడున్నాడో నిరూపించగలడా? ఎప్పుడొస్తాడు? ఎక్కడున్నాడు? అసలు వస్తాడా రాడా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా ఈ కాలంలో ప్రతి యువతకు అది పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు భగవంతుడు ఉన్నాడా లేడా? ఉంటే ఎందుకు కనిపించడు? ఇదంతా కూడా ఒక పెద్ద ట్రాష్ అని అంటుంటారు. సో అటువంటి వారికి దేవుడు ఎటువంటి వాళ్ళకి కనిపిస్తారో అటువంటి వాళ్ళకి సంబంధించిన ఒక అద్భుతమైన కథను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దీనిని శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించారు. సో ఇది కూడా సత్సంగనిధి శీర్షికలోని భాగమే. సో ఇప్పుడు అందరం కలిసి ఆ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. దేవుడు ఉన్నాడా? నిరూపించగలరా? భగవంతుడు ఉన్నాడా? నిరూపించగలవా? ఇది సాధ్యమా? ఈ విధంగా చెప్పాలంటే భగవంతుడనేది ఒక నమ్మకం. మన పెద్దలు ఋషిమూలం కనుక్కోవడానికి వీలు లేదంటారు. అంటే ఋషి ఎక్కడి నుండి వచ్చారో తెలియదు. ఉదాహరణకు సాయిబాబా ఎక్కడి నుండి వచ్చారో, తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ప్రవహించే నది పుట్టుక తెలుసుకోవాలని ఎంత దూరం వెళ్ళినా దాని యొక్క మొదటి బొట్టు ఎక్కడ ప్రారంభమైనది కనిపించదు. ఒకసారి పత్రికా విలేకరి పండరీపురం విఠలదేవుడు దర్శనార్థం వచ్చిన భక్తుడికి ఇదే విషయమై జరిగిన సంభాషణ ఏంటో ఇక్కడ చూద్దాం. పత్రికా విలేకరి అడుగుతున్నాడు, భక్తుడు సమాధానం చెప్తున్నాడు. ఫస్ట్ పత్రికా విలేకరి, మీ వయసెంత? భక్తుడు, ఎనభై సంవత్సరములు. పత్రికా విలేకరి, ఎంతకాలంగా ఇక్కడికి వస్తున్నారు? గత డెబ్బై ఏళ్లుగా వస్తున్నాను. పత్రికా విలేకరి, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు కదా, ఏనాడైనా ఆయన దర్శనమైందా మీకు? భక్తుడు, లేదు నాయనా. పత్రికా విలేకరి, కనీసం ఒక్కసారైనా కనపడని ఆ విఠలుడి కోసం ఎందుకు రావడం వృధా ప్రయాస కదా? ఇంకా ఆయన అక్కడున్నాడని మీరు నమ్ముతున్నారా? నాయనా, నేను నిన్ను రెండు ప్రశ్నలు అడగవచ్చా?
విలేకరి, అడగండి. ఇంతకు నీవెవరు, ఎక్కడి నుండి వస్తున్నావు? రిపోర్టరు, నేను ఒక రిపోర్టర్నండి, పూణే నుండి వస్తున్నాను అని సమాధానం చెప్పాడు. భక్తుడు, ఇప్పటికిప్పుడు నీ యొక్క ఉద్యోగం నా కుమారుడికి ఇస్తారా? పత్రికా విలేకరి, అలా ఎలా ఇస్తారు? అతని విద్యార్హతలు తెలుసుకోవాలి. అతని విద్యార్హతలు సరిపడినట్లయితే ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడు అతనికి ఒక ఇంటర్వ్యూ పెడతారు. దానిలో పాస్ అయినట్లయితే ఇటువంటి ఉద్యోగం వస్తుంది. భక్తుడు అంటున్నాడు, బాహ్య ప్రపంచానికి సంబంధించిన డబ్బు కోసం ఇన్ని చేయాలి, మరి మన విశ్వాసాన్ని నడిపిస్తున్న భగవంతుణ్ణి చూపించమంటే మనం అడగడానికి కూడా అర్హత ఉండాలి కదా. వెంటనే చూపడానికి, కనిపించడానికి బజారులోని అంగడిలో వస్తువా? పత్రికా విలేకరి మారు మాట్లాడలేదు. భక్తుడు, నీవెక్కడి నుండి వస్తున్నావు? పత్రికా విలేకరి, పూణే నుండి. భక్తుడు, పూణేలో ఇళ్లల్లో పెంపుడు కుక్కల్ని పెంచుకుంటారా? పత్రికా విలేకరి, పెంచుకుంటారు. భక్తుడు, మేము కూడా మా ఊళ్ళల్లో పంట పొలాల కాపలాకని దొంగల బారి నుండి రక్షణ కోసం కుక్కల్ని పెంచుకుంటాం. రాత్రి ఏదైనా కుక్క పంట పొలంలో దొంగలు పడిన అలికిడి వింటే వెంటనే మురుగుతుంది. అది విని ప్రక్క పొలంలో కాపలా కుక్కలు కూడా మురుగుతాయి. అదేవిధంగా చుట్టుపక్కల వందల కుక్కలు దాన్ని అనుసరించి మురుగుతాయి. అలా మురిగిన వందల కుక్కల్లో ఏదో ఒక్క కుక్క తప్పించి మిగిలిన కుక్కలేవీ దొంగను చూడలేదు కదా. అదేవిధంగా ఈ పుణ్యభూమి మీద అవతరించిన తుకారాము, నామదేవుడు, జ్ఞానేశ్వర మహారాజు లాంటి ఎందరో మహానుభావులకు విఠల దర్శనం లభించింది. నేను అదే విశ్వసిస్తున్నాను. అటువంటి అర్హత కలిగినప్పుడు ఏదో ఒకరోజు నాకు ఆ విఠలస్వామి దర్శనం దొరుకుతుంది. నమ్మకం లేదా విశ్వాసమే ప్రధానం. సమస్త లోకం విశ్వాసంతోనే జీవిస్తున్నది. కష్టం వస్తే రామా అని పిలుస్తాము, రాముడు వస్తాడని కాదు. ఆయన నామాన్ని నిరంతరం పారాయణ చేసే హనుమ వచ్చి మనల్ని కాపాడుతాడని విశ్వాసం. ఇక ఆ పత్రికా విలేకరి తన అజ్ఞానాన్ని మన్నించమని తన తప్పుకు క్షమాపణ వేడుకొని వెళ్ళిపోయాడు. ఇటువంటి అద్భుతమైన కథలు మనకి విన్నప్పుడు ఏదైనా మనకి ఒకటే అనిపిస్తుంది, నమ్మకం ఉంటుంది. నమ్మకం ఉంటే అన్నీ జరుగుతాయి. కానీ ఇప్పుడు చాలామంది యువతలో ఈ నమ్మకం అనేది లేదు కాబట్టి ఆ నమ్మకాన్ని మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళకి ఏంటంటే నమ్మకం అనేది కలగదు. కానీ అటువంటి వాళ్ళు ఎక్కడో ఏదో రకంగా ప్రేరణ అనేది తప్పకుండా పొందుతారు. మనం ఎప్పుడైనా ఆ ప్రశ్న ఎదురుపడినప్పుడు, నాయన ఈ ఒక్క స్టోరీ విను నాయనా అని చెప్పి స్టోరీని వినిపించండి. సో వారికి కొంతవరకు ఒక ప్రశ్నకు సమాధానం అనేది దొరుకుతుంది. ఇప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా వాళ్ళు తప్పకుండా దైవ చింతనలో పడతారు. చాలా అద్భుతమైన కథను మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ కొత్త కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.